ఉన్నారా? మీరు సంవత్సరాలు బెడ్ మీద ఉంటారు. ఇది చంద్రబాబు నాయుడు గారే పెంచారు అప్పట్లో, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు. మీకు ఇది వరకు ఐదు వేల రూపాయలు ఉండేది మీకు పింఛను కాబట్టి ఏం బాధపడకమ్మా, మేము అండగా ఉంటాం, తోడుగా ఉంటాం, మీకు ఇబ్బంది లేదు. ఇగో చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఐదు సంతకాలు పెట్టారు. అందులో రెండో సంతకం పింఛన్లు పెంచారన్నమాట. దాని అన్నమాట ప్రకారం ఇది మీకు పదిహేను వేల రూపాయలు. ఏం పేరు నీ పేరు? వేరే. పింఛను ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా పెంచలేదు. మరి మానవత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారు? అర్థం చేసుకోండి. అటువంటి పాపం దివ్యాంగులకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మూడు వేలే తప్ప ఒక్క రూపాయి పెంచలే. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక ఇప్పుడు మళ్ళీ ఆ మూడు వేలని మళ్ళీ హ్యాపీనా, సంతోషమా? ఇంతకుముందు మూడు వేలు వచ్చేది, ఇప్పుడు ఆరు వేలు వస్తా ఉంది. చదివిస్తే బాగా చదువుకున్నాం అమ్మా. మీకు ఎంత చేసినా కూడా తక్కువే, మీ వృద్ధులకి ఎంత సేవ చేసినా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా ఆయన అమ్మా పర్లేదు పర్లేదు పర్లేదు, నీ మనవాళ్ళు అంటుండే, మనవాడు మనవాడు మనవాడినే, తప్పేం లేదు మాకు, మీకు మనవాళ్ళు అంటుండే. నేను కూడా మామూలుగా ఎట్లా మీలాంటి వాళ్ళు సేవ చేయడం మాకు అదృష్టం, మీకు సేవ చేసే భాగ్యం. అమ్మా ఏం పేరమ్మా? అమ్మా
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జగన్మోహన్ రెడ్డి లాగా విడతల వారి పెంపు పింఛను కాదు, ఒకేసారి పింఛను పెంపు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మరి ఏదైతే ఈవేళ ఒకటవ తేదీన ఎవరైతే వృద్ధులు వితంతువులు ఎవరైతే ఉన్నారో మూడు వేల రూపాయలు పింఛను దాన్ని నాలుగు వేల రూపాయలకి పెంచి మళ్ళీ ఏదైతే ప్రజలకి గత మూడు నెలల క్రితం ఏదైతే హామీ ఇచ్చామో హామీని నిలబెట్టుకునేటువంటి విధంగా, ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఇది ఒక చారిత్రాత్మకం. ప్రామిస్ చేసిన రోజు నుంచి కూడా, అంటే ఏదైతే మరి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు ఈవేళ ఆ వృద్ధులు వితంతువులకి. ఎవరైతే మూడు వేల రూపాయలు ఉండేటువంటి దివ్యాంగుల పింఛన్ని ఈవేళ ఆరు వేల రూపాయలకి పెంచి వాళ్ళకి ఇవ్వడం కానీ, నిజంగా ఇప్పుడే నేను ఆ దివ్యాంగులతో మాట్లాడినప్పుడు, వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడినప్పుడు చెప్తూ ఉన్నారు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పెంచినటువంటి ఆ మూడు వేల రూపాయలు పెంచినే తప్ప ఆ దివ్యాంగుడికి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయలు కూడా పెంచలేదు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాతే ఇప్పుడు మళ్ళీ ఆ మూడు వేలు దివ్యాంగులు పెంచండి, ఇప్పుడు ఆరు వేల రూపాయలు పెంచారని ఈవేళ దివ్యాంగుల కుటుంబం నుంచి ఆనంద బాష్పాలు మరి వాళ్ళతో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈవేళ నాలుగు వేల రూపాయలంటే సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయలు వస్తుంది. ఈవేళ ఒక రైతు బిడ్డగా నేను చూస్తూ ఉన్నా, రెండు ఎకరాల పంట పండిస్తే నాకు నలభై ఎనిమిది వేలు రాదు. ఎవరైతే ఈవేళ దివ్యాంగులు ఉన్నారు డెబ్బై రెండు వేలు ఇస్తూ ఉన్నాం సంవత్సరానికి. మూడు ఎకరాల పంట పండిస్తే నాకు డెబ్బై రెండు వేల రూపాయల ఆదాయం రాదు. ప్రకృతి సహకరించాలి, మూడు వందల అరవై ఐదు రోజులు మేము కష్టపడాలి. కానీ ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులకి మనం ఎంత చేసినా కూడా మరి తక్కువగానే ఉంటుంది. అటువంటి వారికి కూడా మనం మానవత్వంతో సేవ చేయాలనే ఆలోచనతోటి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు సహకారంతో మరి ఈవేళ ఆ పింఛన్ల పెంపు ద్వారా మరి ఈవేళ నేను చెప్తూ ఉన్నా, ఒక్కొక్క వితంతువు, ఒక్కొక్క వృద్ధులకి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు రెండు ఎకరాల ఆస్తి వాళ్ళకి ఇచ్చినట్లే. ఎందుకంటే ఈవేళ రెండు ఎకరాలంటే ఈవేళ కోటి రూపాయల ఆస్తి వాళ్ళకి ఇచ్చారు. ఆ కోటి రూపాయల ఆస్తి మీద ఆ నలభై ఎనిమిది వేలు కూడా రాదు, వాస్తవం కాదు. కానీ చంద్రబాబు నాయుడు గెలుస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి ఈవేళ మూడు ఎకరాల ఆస్తి అంటే కోటి యాభై లక్షల ఆస్తి ఈవేళ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు మరి వాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి.